ఓకేనా? కట్టేనా?
అవునండి.
ఒక నిమిషం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన, ఈరోజు ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులకి సంఘం తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఇటీవల కాలంలో కొన్ని ఘటనలు, వరుస ఘటనల మీద ప్రెస్ మీట్ పెడుతున్నాం. మొదటిది బంగారుపాలెం ఎక్స్-సీఎం గారి బందోబస్తు నిమిత్తం బంగారుపాలెం ఘటన. ఆ ఘటన నిమిత్తం అంబాటి రాంబాబు గారు ఎస్పీ గారి మీద తీవ్ర పదజాలంతో రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను అని ఒక ప్రెస్ మీట్లో చెప్పినారు. జరిగిన విషయం ప్రజలకు తెలియజేస్తుంది ఏమనగా, ఆ రోజు రైతులతో ముఖాముఖి కార్యక్రమానికి గాను వైఎస్ఆర్సీపీ చెందిన వాళ్ళు 500 మందికి మాత్రం పర్మిషన్. యాక్చువల్గా ఆ రోజు పర్మిషన్ ఏమంటే మేము 500 మందితో చేస్తామని పర్మిషన్ తీసుకోవడం అయింది. కాబట్టి 500 మందికి మాత్రం ముఖాముఖి, ఓన్లీ రైతులతో మాత్రమే ముఖాముఖి కోసం పర్మిషన్ ఇవ్వడం జరిగింది 8వ తేదీ. కానీ వైఎస్ఆర్సీపీ సంబంధించిన శ్రేణులు బల ప్రదర్శన నిమిత్తం జనాలను పోగు చేసుకుంటూ ఎక్కువ మంది గుమిగూడుతారనే ఒక ఉద్దేశంతో, అంటే మాకు రాబడిన సమాచారం మేరకు అక్కడ ఎలాంటి ఘటనలు జరగకుండా మేము ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి మాకున్న సోర్స్ మేరకు, అంటే మా సిబ్బంది, మాకు అందుబాటులో ఉన్న సిబ్బంది మేరకు మేము అక్కడ చేయడం జరిగింది. అందులో భాగంగానే మేము చెప్పింది ఏమంటే, 500 మందికి మాత్రమే పర్మిషన్ ఉంది, మీరు ఈ జన సమూహము లేకుంటే బల ప్రదర్శన చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పింది. ఎవరైతే కేసుల్లో ఇలాంటి గలాటాలు సృష్టించే వాళ్ళు, లేకుంటే ఆల్రెడీ కేసులు ఉన్న వాళ్ళు, ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద చెప్పాను తప్ప రైతుల మీద ఎలాంటి షీట్స్ ఓపెన్ చేస్తామని ఎవరు కానీ చెప్పం. రైతులు అనేది అన్నదాతల వాళ్ళు, వాళ్ళు అన్నం పెట్టే తెలుసు, కానీ అలాంటి వాళ్ళ మీద ఎవ్వరు కానీ రౌడీ షీట్లు ఓపెన్ చేయరు. రౌడీ షీట్లు ఓపెన్ చేయాలంటే అంబాటి గారు చెప్పారు ఏ ఏ కేసులు ఉండాలనేసి, ఎంఓ ఉండాలి, లేకుంటే ఇంకో మా వేరే కేసులు ఉండాలి. రౌడీ షీట్లు ఓపెన్ చేయాలంటే అది ఈజీ కాదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఎట్లంటే అట్లా పెడితే రౌడీ షీట్లు ఓపెన్ చేయడానికి కుదరదు. అది ఆయనే చెప్పి మళ్ళీ ఎస్పీ గారి మీద మణికంఠ చందోలు ఐపీఎస్ గారు మీద చేస్తున్నారు. మీరు ఇచ్చింది దేనికండి పర్మిషన్? 500 మందికి. మీరే రూల్స్ వైలేషన్ చేసి ఎస్పీ గారిని బ్లేమ్ చేసి, అసలు ఒక డిఎస్పీ గారు పర్యవేక్షించాల్సిందని ఎస్పీ గారు, ఇద్దరు ఎస్పీలు వచ్చి అక్కడ నిలబడి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీ విఐపి ఇప్పుడు పల్నాడులో జరిగింది, దాని ముందు ఇన్సిడెంట్ జరిగింది. ఏం జరిగింది అక్కడ? కేసులు పెట్టుకున్నారు, హెలిప్యాడ్ మీద వచ్చి పడిపోయినారు నేరుగా. ఎవరు రెస్పాన్స్ చేస్తారు ఇక్కడ?
లేకుండా గుంపులో గులకరాయి పడిందో లేకుంటే ఇంకోటి జరిగితే ఎవరు ఇక్కడ జవాబు చెప్తారు? మీరు చెప్పారు ఎస్పీ గారు కూడా, మీరు బహిరంగ సభకైతే దానికి తగినట్టు మేము పర్మిషన్ ఇస్తాము, ఇంకో డేట్ ఇస్తాము. మీరు చెప్పింది 500 మంది రైతులతో మాత్రం ముఖాముఖి. ఆ రోజు రైతులు రాపడమంటే ఒక్కరు కూడా రైతు అనేవాడు ఆ దీంట్లోకి రాలేదు. ఇన్ని చేసేసి మళ్ళీ ఎస్పీ గారి గురించి మాట్లాడే, ఎస్పీ గారి గురించి ఇక్కడ మీకు మాకు ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన ఏదో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన శక్తి సామర్థ్యాలు ఈ చిత్తూరు జిల్లా ప్రజలకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. ఆయన ఏ విధంగా ఎలక్షన్ చేసినాడు, ఏ విధంగా ఇక్కడ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసినాడు, ఏ విధంగా క్రైమ్ని తగ్గించినాడు, అతను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లే. అలాంటి ఎస్పీ గారి మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా? మీరే చెప్పారు కదా రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే ఏం చేయాలనేసి తెలుసుకొని మాట్లాడాలా. ఒక ఎస్పీ గారి మీద మాట్లాడినప్పుడు అది ఏం జరిగింది, మీరు చేసింది ఏంటి? 500 మందికి పర్మిషన్ పెట్టారు, మీరు 10,000 మందికి పెట్టినారా? ఆర్గనైజింగ్ అంటే ముందు తెలుస్తుంది మాకు. 10,000 మంది వస్తే 10,000 మంది తగినట్టు బందోబస్తు రెడీ చేస్తాం, 5,000 మంది అంటే 5,000 మందికి వస్తాం. ఇప్పుడు ఒక రోడ్ షోలో వచ్చినప్పుడు అందరినీ బీడీ టీం చెక్ చేసే ఇది ఉండదు, ఎవరు ఉంటాడో తెలియదు. అక్కడ మీ కార్యకర్తలు ఉండారా, బయట వాళ్ళు వచ్చినారా, లేకుంటే ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ పెడతారు? అంటే మంచి చేస్తే మీరు అంటే ఏదైనా విమర్శించాలా, మేము మంచి చేసినా విమర్శించాలా, లేకుంటే చెడు చేసినా విమర్శించాలా? ఇప్పుడు అక్కడ ఫ్రీగా వదిలేశారు కదా, మళ్ళీ అక్కడ ఎందుకు బందోబస్తు లేదు? ఇప్పుడు వాళ్ళు హెలిప్యాడ్ మీదకి వెళ్ళిపోయినారు నేరుగా, అక్కడ పైలట్ మీదకి దాడి జరిగింది. అప్పుడు ఇక్కడ పకడ్బందీగా చేసి విఐపి గారిని చేసుకొని ముందు రోజు ట్రయల్ రన్ చేసి మాకు తగిన ఏర్పాట్లు చేసి అతనికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేసిన దానికి ప్రశంసించాల్సింది పోయి ఒక ఎస్పీ గారి మీద మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఒక బాధ్యతమైన పదవి, మంత్రి పదవి చేశారు మీరు, మీకు చట్టం తెలుసు. మాట్లాడితే ఇంకా సాధారణ ప్రజలు ఏమనుకుంటారు? కాబట్టి ఎస్పీ గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసిన దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించుకోవాలని అంబటి రాంబాబుని కోరుతున్నాం. ఇది ఫస్ట్ ఇష్యూ జరిగింది సిఐ గారి మీద. టూ టౌన్ సిఐ గారి మీద అసభ్య పదజాలం మీరు అందరూ చూసుంటారు మీడియాలో కానీ లేకుంటే దీంట్లో ఆ వర్డ్స్ అంతా నేను చెప్పలేను ఇప్పుడు దృష్టిలో పెట్టుకుని. ఇష్యూ జరిగింది గంగా కాలనీలో జరిగింది ఇష్యూ జరిగింది. రెండు వర్గాల మధ్యలో కొట్లాట. రెండు వర్గాలంటే అసలు వర్గాలని చెప్పలేము, వాళ్ళందరూ బంధువులే, ఒకే కమ్యూనిటీకి సంబంధించి సొంత బంధువులు, బ్లడ్ రిలేషన్స్ వాళ్ళందరూ. అక్కడ అసలు ఆ ప్రోగ్రామ్ పెట్టుకోవడానికి పర్మిషన్ కూడా, కానీ ఎవరు పట్టించుకోవాలి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ నాయకుడు బర్త్డే చేసుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకుంటే వాళ్ళకి అవసరం లేదనుకున్నారు. అక్కడ వాళ్ళు పెట్టుకున్నారు, కేకులు కట్ చేసుకున్నారు, చిన్న చిన్న గలాటాన్ని పెద్దది చేసుకొని వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు. ఇమ్మీడియట్గా తెలిసిన వెంటనే టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఆడ స్పాట్కి వెళ్ళారు. అక్కడ నుంచి వన్ టౌన్ ఇన్స్పెక్టర్ వచ్చారు, డిఎస్పీ గారు వచ్చారు, ఆడ కంట్రోల్ చేసినారు.
ఎవరి మీద కేసులు ఇస్తే వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసినారు. అక్కడ నుంచి ఆన్ వాళ్ళ ఇంటికి అంటే అన్షూర్ అది చెప్పారు. ఆన్ వాళ్ళ రాళ్ళంటే ఎస్ ఆడ పోయింది, ఇద్దరు ముగ్గురు పోయినారు, రాళ్ళేసినారు. అప్పటికి ఆడ భద్రా టీంని పంపించినాం. భద్రా వాళ్ళు ఇమ్మీడియట్గా పోయి అక్కడ ఎలాంటి ఘటన జరగకుండా వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ తరిమినారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేసినారు. మీకు అన్యాయం అనిపిస్తే మీరు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీరు ఖచ్చితంగా మీరు ప్రొడ్యూస్ చేయొచ్చు. ఈ విధంగా ఇన్స్పెక్టర్ గారు చేసినారు, మాకు న్యాయం జరగలేదు, మీ పై అధికారులకు తెలియజేయచ్చు. అంతేగాని ఆయన్ని బ్లేమ్ చేసి వ్యక్తిగత దూషణలు చేయడం, వేరే అసభ్య పదజాలం ఉపయోగించడం, ఒక ఇన్స్పెక్టర్ బాధ్యత పదవిలో ఉన్న ఇన్స్పెక్టర్ ట్రాన్స్ఫర్ ఆఫ్ చేసి కరెంట్ ఆఫ్ చేశారంట. ఆ రోజు కరెంటే ఆఫ్ కాలేదు. ఇదొకటి సర్టిఫికేట్, మన ఏఈ గారు ఇచ్చిన సర్టిఫికేట్ అనేది. కరెంట్ ఆఫ్ అయ్యి ఒక ఇన్స్పెక్టర్ అనేసి చెప్పారు. అక్కడ పోయి అంతా విచారించినా మేము కూర్చోబెట్టి కూడా ఆ రోజు కరెంట్ ఎలాంటి కరెంట్ పోలేదు. గలాటాలు జరిగిన మాట వాస్తవమే. ఇరు వర్గాల మీద కేసులు పెట్టినాం, వారి దాని మీద దర్యాప్తు జరుగుతూ ఉంది, దాని మీద అరెస్టులు కూడా చూస్తున్నాం. మానవతా దృక్పథం దానిలో అరెస్ట్ చేసిన ఒక వ్యక్తి కూడా ఎగ్జామ్ ఉంది అన్నాడు. యాక్చువల్గా అతనికి ఎగ్జామ్ ఉంటే ఇప్పుడు మా కక్షలు ఏం లేదు కదా, ఎగ్జామ్ పోతుంది అని చెప్పి అతని దగ్గర ఒక ఇది తీసుకొని అతని ఎగ్జామ్ కూడా పంపించడం జరిగింది. ఇంకా అరెస్ట్ కూడా చేయలేదు, నువ్వే రానైనా ఎగ్జామ్ రాసుకోని చెప్పి. ఇక్కడ వ్యక్తిగతంగా మాకు ఎవరు కానీ ప్రతిపక్షం అధికార పక్షం అని ఇంకొకరు కానీ ఏమీ లేదు. మేము పోలీసులు, మాకు సర్వీస్ అనేది ఇప్పుడు 5 సంవత్సరాలు కాదు మా సర్వీసు. ఈ గవర్నమెంట్ వస్తే ఇంకో గవర్నమెంట్, ఇంకో ఎవరు వచ్చినా మేమే పోలీసులు, మేమే చేయాలా. తప్పు చేస్తే ఎవరికైనా తప్పదు, అది పోలీసుకైనా సరే, ప్రెస్కైనా సరే, ప్రజలకైనా సరే. చట్టానికి ఎవరు అతిథులు కాదు, చట్టానికి ఎవరు అతిథులు కాదు. మీరు ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కొద్దిగా మీరు మీ మైలేజ్కి వాళ్ళు చెప్పిన మాట చెప్పినప్పుడు, లేకుంటే మీకు తెలియజేసిన వాళ్ళు చెప్పినప్పుడు మీరు ముందు వెనక ఆలోచించుకోండాలి. ఏం జరిగిందని పూర్తి కనుక్కోకుండా కరెంట్ ఆఫ్ చేసినారు. ఒక ఇన్స్పెక్టర్ మీద వ్యక్తిగత దూషణలు చేయడం, వ్యక్తిగతంగా టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? అంటే ఒక బీసీ కానీ ఎస్సీలు పూర్తిగా వీళ్ళ మీదే టార్గెట్ చేస్తానని అనిపిస్తుంది మాకు. పూర్తిగా ఆఫీసర్ మనోధైర్యాన్ని దెబ్బతీయడం, బ్లాక్మెయిల్ చేయడం, తప్పు చేస్తే నిరూపించింది. మేము వద్దన్నా కదా, తప్పు చేస్తే ఎవరైనా చట్టానికి ఒక్కరే. అది మేమైనా సరే ఎవరైనా సరే, రాజకీయ నాయకులు అతిథులు గారు, ప్రజలు అతిథులు గారు, మేము అతిథులు గారు. తప్పు చేస్తే ఖచ్చితంగా మీరు చేయాలి. దాన్ని బట్టి మేము ఇది చేస్తాం, మీరు దగ్గరుండి చేస్తారు. ఇప్పుడు కరెంట్ ఆఫ్ కాలేదని ఏ ఇచ్చారు, మీ స్టేట్మెంట్ ఏం చెప్తారు సార్ విజయానంద రెడ్డి గారు? ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాల్సిందిగా మేము చెప్తున్నాం. ఇలాంటి రిపీట్గా చేయరని మేము భావిస్తున్నాం సార్. మీకు ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం మేము. మీరు అంత అసభ్యంగా ఒక ఇన్స్పెక్టర్ని డైరెక్ట్గా టార్గెట్ చేసి ఇంకా ఆ మాటలు మీరు విన్నారు ఆల్రెడీ, మీ వీడియోలో ఉంటాయి, నేను రిపీట్ చేయలేను.
ఇంతకుముందు కూడా వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి పెట్టినప్పుడు కూడా, వాళ్ళు వైసీపీ వాళ్ళకి సంబంధించి కేసులు పెట్టినప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా వేరే వర్గం మీద కేసులు పెట్టి పంపించడం జరిగింది. అంటే మా జిల్లా కాదు, ఆయన అన్నమయ్య, కానీ మా సోదరుడే కాబట్టి మేము చెప్పేది ఏమంటే, ఆ మిథున్ రెడ్డి గన్మ్యాన్ అని మేమేమి అక్కడ అతని మీద చర్య తీసుకోలేదు. అక్కడ అతను వేరే కారణాలు మీకు తెలిసే ఉంటాయి చాలామందికి. వేరే ఒక అతన్ని బెదిరించి, ఒక ఏఐ గారిని బెదిరించడం వల్ల, అది కంప్లైంట్ రావడం వల్ల అక్కడ అన్నమయ్య ఎస్పీ గారు చర్య తీసుకోవడం జరిగింది. అది మా చిత్తూరుకి ఎస్పీ గారికి సంబంధం లేదు. రెండు, కాళేశయ్య గారి గురించి, అదే మా సోదరుడు కాళేశయ్య గారి గన్మ్యాన్ గురించి మీరు అన్ని వీడియోలు చూస్తుంటారు. కరుణాకర్ రెడ్డి గారు ఏం చెప్పారు? మానవీయ కోణంలో కూడా ఆలోచించకుండా, మా ఎస్పీ గారు ఓర్వకుండా, మానవీయ కోణంలో ఆలోచించాల్సింది ఎవరికి? పెద్దిరెడ్డి గారికి, మినిస్టర్ గారికి సహాయం చేస్తుంటే మేము ఏం పట్టించుకోండి. ఆ విఐపి ఎవరికండి? ఆ విఐపి మా గన్మ్యాన్ వచ్చి ఓన్లీ పెద్దిరెడ్డి గారికి. అక్కడ పెద్దిరెడ్డి గారికి సహాయ వయసు అయిపోయింది, పెద్ద ఆయన, ఖచ్చితంగా చేయాలి. కొన్ని మాకు అది చెప్పారు కదా, మానవీయ కోణాలు ఇవి ఉంటాయి. అవి చేయాల్సింది ఎవరికంటే ఆ విఐపికి. నీకు ఎవరైతే కేటాయించుంటారో ఆ విఐపికి ఏదైనా అవసరమైనప్పుడు వాటర్ బాటిల్ అందించడమో, లేకుంటే ఏదైనా ఆయన వయసు అయిపోయిన కాలంలో కాబట్టి అతనికి సహాయ సహకార ఫైల్స్ తీసుకోవడము, లేకుంటే కొద్దిగా అది ఉండొచ్చు. కానీ మీరు ఎవరికి చేశారండి? చేసింది ఎవరికి? ఒక రిమాండ్లో ఉన్న ముద్దాయికి మీరు తీసుకెళ్లారు. ఇది ఎంతవరకు సమంజసం? దాన్ని తీసుకొని ఆ వీడియోలు వైరల్ అయ్యి అంతా కూర్చోబెట్టుకొని ఏం చర్యలు తీసుకున్నారు అడగతారు కదా. తీసుకున్నారు, సస్పెన్షన్ చేశారు, దాని మీద ఎంక్వైరీ వేసినారు. అతని యొక్క సంజాయిషి అడుగుతారు, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, విషయాలు చెప్తారు, మళ్ళీ దాన్ని నమ్మినది రీవర్క్ చేస్తారు. దానికోసం కరుణాకర్ రెడ్డి గారు ఏదో మా ఎస్పీ గారికి ఏదో కక్షపూరితంగా, అంటే మాకు మా ఎస్పీ గారికి బంధువులు లేకుంటే విరోధులు ఇట్లా ఏదైనా ఉన్నదో, ఆయన నిష్పక్ష, ఆయన గురించి ఆయన మీకు అందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులు తెలుసు, ప్రజలకు తెలుసు. ఆయన ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆయన ప్రూవ్ చేసుకున్నారు. ఎలక్షన్ నుంచి ఈ రోజు వరకు ఎంత కష్టపడి పనిచేస్తారు, చట్టానికి అతిక్రమించి ఒక్క పని చేయరు. ఆయన చట్ట ప్రకారమే, ఆయనకి ఎంత ఉన్నా కూడా చట్టం ఏం చెప్తే అదే చేస్తారు. ఆయన ప్రతిపక్షమైన అధికార పక్షమైన ఒకే విధంగా చూసే వ్యక్తి మా ఎస్పీ గారు. అట్లాంటి వ్యక్తి మీద మీరు కూర్చోబెట్టుకొని ఇంకా కొత్త చర్చకు దారి తీసినారు. గన్మెన్లు అంటే ఎస్పీ గారు గన్మెన్లు ఉండరా? అంటే ఈయన మాత్రమే పెట్టుకున్నారా గన్మెన్లు? ఇంతకుముందు ఇప్పుడు జిల్లా స్టేట్లో ఉన్న ఎస్పీలకి, ఎస్పీ ఐపీఎస్లకి గన్మెన్లు లేరా? అంటే ఈయన ఏదో కొత్తగా పెట్టుకున్నట్లు, అయ్యో, ఈ ఆర్డర్ ఏదో మీకు లేదు. ఇంతకుముందు చెప్పలేదు ఆ మాట. మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మీకు ఏ ఆర్డర్ కింద మీకు ఉన్నాయి అని అడిగి ఉండొచ్చు కదా.
అంటే మీ ఏదైనా ఒక చర్య తీసుకున్నప్పుడు అది మంచా చెడ్డ చూడండి. చెడ్డదైతే మీరు సద్విమర్శ చేయండి, తీసుకుంటాం. అంతేగాని మీరేదో బురద జల్లి మా ఎస్పీ గారి మీద ఆయన మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలనుకోవడం మేము ఎవరికీ భయపడం. ఆయన ఎవ్వరికి భయపడడు. ఆయన సాధారణ కుటుంబం నుంచి కష్టపడి చదివి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి, అందరికీ మీకు తెలుసు. ఎలాంటి ఒత్తిడికి తలొగ్గని వ్యక్తి. ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం లే. మంచి మన జిల్లాని ఎలక్షన్లో కూడా అతనికి మన జిల్లాకి ప్రైజులు వచ్చినాయి. ఈ రోజు వరకు కూడా ఆయన చట్ట ప్రకారమే చేస్తాడు. ఏ విధమైన చట్ట వ్యతిరేకంగా ఎవరిని సమర్థించడు, చట్ట వ్యతిరేకంగా ఒక్కరోజు సహించడు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈ విధంగా మాట్లాడడం సమంజసం కాదు కరుణాకర్ రెడ్డి గారు. నెక్స్ట్ మీ ఆఫీస్లో ఖచ్చితంగా ఉంటారు. ప్రతి ఈయన ఒక్కరికే, మా ఎస్పీ గారు స్పెషల్గా ఎవరు లేనిది ఆయన ఏం చేసుకుంది లేదు. గన్మెన్లు ఉంటారు, ఖచ్చితంగా ఆయన బయట పోవాల్సి వస్తుంది. ఆయన భద్రతా దృష్ట్యా ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. ఆయన గన్మెన్లు ఖచ్చితంగా ఉండాలి. అర్ధరాత్రిలో తిరుగుతారు, డ్యూటీకి పోతారు, లేకుంటే రైళ్ళకి పోతారు. ఈ వేరే ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి పోలీసులు అన్నప్పుడు. నెక్స్ట్ ఆ ఉద్యోగాలు కూడా ఇప్పుడు ఆయన పూర్తిగా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫస్ట్ ఉద్యోగాలకు వచ్చేది ఆ గన్మెన్లే. మీరు చూసుకోండి, ఎలక్షన్లు కానీ ఏదైనా ఒక ప్రోగ్రామ్ వచ్చినప్పుడు ఒకరిని పెట్టుకొని ముగ్గురిని ఖచ్చితంగా డ్యూటీకి పంపించేస్తారు. ఎస్పీ గారు అట్లా చేసుకునే పద్ధతి కాదు. నెక్స్ట్ ఇంట్లో వంట వాళ్ళు, తోటమాలి, బార్బర్లు వీళ్ళంతా ఎక్కడ వాళ్ళందరూ ఉంటారు. ఇది ఆయన సొంత ఇల్లు కాదు, లేకుంటే ఆయన సొంత ఇంట్లో పెట్టుకుంది కాదు, అది బంగ్లా, ఎస్పీస్ బంగ్లా. ఈ రోజు ఉన్నది కాదు, బ్రిటిష్ కాలం నుంచి ఉంది. కానీ ఆర్డర్ల వ్యవస్థ లేదు. కానీ అక్కడ ఆయనకి ఒక కుక్కు కానీ, కుక్కు ఖచ్చితంగా ఉంటారు, స్వీపర్ ఉంటారు, స్కావెంజర్ ఉంటారు, తోటమాలి ఉంటారు. అది రికార్డెడ్గా రిక్రూట్మెంట్, గవర్నమెంట్ రిక్రూట్మెంట్ ద్వారా వాళ్ళు ఉన్నారు తప్ప అతను వ్యక్తి ఇంకా వేరే వాళ్ళు పెట్టుకోవడం, వీళ్ళు పెట్టుకోవడం అలాంటిది ఏది లేదు. ఆయన చట్ట ప్రకారము ఉన్న రూల్స్ ప్రకారమే పాటిస్తారు. లేకుంటే ఇంకో మాట అన్నారు, మీరు వంట చేస్తా ఉండి వాట్సాప్ పెట్టాలి.
నమస్కారం అండి. నా పేరు పరంధామ నాయుడు, పోలీస్ అధికారుల సంఘం ట్రెజరర్ని. ఈ మధ్య కాలంలో జరిగిన పోలీసుల మీద రాజకీయ నాయకులు వాళ్ళ మనోభావాలు దెబ్బ తినే విధంగా మాట్లాడడం తగదు. అదేవిధంగా రాష్ట్రంలో కానిస్టేబుల్ నుండి ఐపీఎస్ అధికారుల వరకు వ్యక్తిగతంగా విమర్శించడం ఇది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. ఎవరు ఏదైనా రాజకీయంగా ఎదుర్కోవాలంటే వాళ్ళని రాజకీయంగానే ఎదుర్కోవాలి, కానీ ఈ విధంగా పోలీసుల మీద ఆ అభాండాలు వేయడం ఈ రాజకీయ నాయకులకు తగదు.
ఏ ప్రభుత్వం ఉన్నా మా విధులు మావి, మాకు రాజకీయాలతో సంబంధం లేదు. మాకు రాజకీయాలు పులమవుతుంది. మా డిపార్ట్మెంట్ వల్ల ఏదైనా పొరపాటు జరిగితే ఉన్నత అధికారులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా మీరు ఈ సమస్యలు పరిష్కరించుకోవచ్చు. కానీ మా కుటుంబాలకి మా యొక్క వారి యొక్క ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా మీరు ప్రవర్తించడం ఇది మంచి పద్ధతి కాదు. ఎవరికైనా మీరు ఈ విధంగా ప్రవర్తించడం వల్ల మేము ఈ మా యొక్క విధుల్ని సరిగ్గా నిర్వర్తించలేకుండా పోతున్నాం.
నమస్కారాలు. నా పేరు ఖాదర్ బాషా. జిల్లా పోలీస్ సంఘం అధికారుల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీని మరియు స్టేట్ పోలీస్ అధికారుల సంఘం కోఆప్షన్ మెంబర్ని. నేను వంటలు పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్కి మెయిన్ కారణం ఏమంటే, మా జిల్లా అధికారి గురించి ప్రజలకి, పొలిటీషియన్స్కి, మీడియా వాళ్ళందరికీ తెలుసు. అలాంటి అధికారిని అవహేళన చేస్తూ అనరాని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని ఖండించడానికే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టినాము. ఒక అంబటి రాయుడు గారు కానివ్వండి, ఒక కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి, విజయానంద రెడ్డి రెంట్లాంటి కానివ్వండి, సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలని ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచో పెట్టాలని, కానీ ఇది సర్దుకుని పోతుంది అనుకుంటున్నామే కానీ రోజు రోజు ఒక రకంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టేట్మెంట్ ఇస్తామంటే ఇది చాలా బాధాకరమైన విషయంగా మేము భావించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
సర్దుకుంటుంది.
మెయిన్ మూడు పాయింట్లు అండి. ఒక ప్రజాప్రతినిధి గారు ఒక ఐపీఎస్ క్యాడర్ని ఒక సంవత్సరం 6 నెలల నుంచి ఎట్లా చేస్తున్నారు ఉద్యోగము, మీ గవర్నమెంట్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎట్లా చేస్తున్నారని మీకు తెలుసు, మాకు తెలుసు. ఎలక్షన్లో కూడా ఎంత కరెక్ట్గా ఉండాలనేది అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని రౌడీ షీట్ ఓపెన్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? దీన్ని అయితే మేము ఖచ్చితంగా రౌడీ షీటర్ ఎవరికి ఓపెన్ చేస్తారండి? మీరే ఎన్నోసార్లు చెప్తున్నారు కదా, రౌడీ షీటర్ అనేది ఏమనుకుంటున్నారు అసలు మీరు? దీన్ని మాత్రం ఖచ్చితంగా మేము ఖండిస్తామండి. అది ఎవరైనా కానివ్వండి, అధికారి అలా అనడం చాలా బాధాకరమైన విషయము. మీరు కూడా ఆలోచించుకోండి ఆ విషయాన్ని. రెండోది, ఒక ప్రజాప్రతినిధి గారు ఒక సిఐ గురించి మరీ అంత దారుణంగా లాంగ్వేజ్ మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. వాళ్ళ ఒక వ్యక్తి ఆఫీసర్ ఉండగా అతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీ వాళ్ళు ఆ మాట ఎంత బాధ, అతను ఒకటే కాదు, అతని ఫ్యామిలీ మొత్తం అంటే బాధపడుతుంది. చేసిన తప్పేమి? ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఎక్కడ పోకుండా ఉండారు పోలీసు వాళ్ళు.
కానీ కరెంటే పోని చోట కరెంటు ఈయన పోయి ఆపి, సీఏ గారే పోయి ఆపి ఆడ ఇది జరిగించినారనడం ఎంతవరకు సమంజసం ఉంది? మా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. మేము ఎంక్వైరీ చేసిన ప్రెస్ మీట్ పెట్టినాము, అది ఎంతవరకు నిజమా అబద్ధమా అని కూడా ట్రాన్స్కో వాళ్ళు ఇచ్చిన ప్రూఫ్ కూడా ఉంది సార్, రికార్డెడ్గా. కరెంట్ ఆపింది లేదు, ఏం లేదు సార్. కావాలని మీరు ఏదో దూషించాలి కాబట్టి దూషించారే తప్ప ఒకటి. మూడోది పిఎస్ఓ విషయంలో అసలు మా జిల్లా వ్యక్తి కాదు, మా జిల్లాకు సంబంధం లేని వ్యక్తిని అంటే టార్గెట్ చేశారనమాట. ఎస్పీ గారిని టార్గెట్ చేయడం అది సంబంధం లేదు మాకు, మా జిల్లాకు సంబంధం లేదు, మేము సస్పెండ్ చేసానికి మాకు కాదు. అన్నమయ్య జిల్లా అతను కానిస్టేబుల్, మాకు పిఎస్ఓనే, మా సహోదరుడే.
First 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 second మనం
అలాంటి వ్యక్తిని మేము సస్పెండ్ చేశామని చెప్పడం ఒకటి. నాలుగోది, బంగ్లాలో గన్మ్యాన్లు ఉన్నారు, కుక్కులు ఉన్నారు, వాటర్ మ్యాన్ ఉన్నారు, అవన్నీ వ్యవస్థ పెట్టిందండి. సి కేటగిరీ ఎంప్లాయీస్ అని ఉంటారు, బార్బర్లు ఉంటారు, తోటమాలు ఉంటారు, రిక్రూట్మెంట్ జరుగుతుందండి అది.
Class 4.
Class 4 employees ఉంటారు. దాంట్లో 5-6 వింగ్స్ ఉన్నాయండి. ఈగల్ వింగ్స్ అని ఉంది, పాస్పోర్ట్ ఎంక్వైరీ ఆఫీస్ ఉంది, డాగ్ స్క్వాడ్ ఉంది, స్పెషల్ బ్రాంచ్ ఉంది, ఇలా రకరకాల ఆఫీసులు ఉన్నాయి, సోషల్ మీడియా ఆఫీస్ ఉంది. వాళ్ళ వాళ్ళ ఆఫీసులకి వాళ్ళ వాళ్ళ సబార్డినేట్స్ వీళ్ళంతా ఉంటారు. దాన్ని పిలుచుకుని బంగ్లాలో ఇంతమంది ఉండారు అనేది అవహేళనగా మాట్లాడడం, మేము చూస్తామనడం ఎంత ఇది కేవలం కక్ష సాధింపుగా వాడడమే తప్ప, ఒక అధికారుల్ని టార్గెట్ చేసి మాట్లాడడం తప్ప, మాకు ఎవరు ఏ గవర్నమెంట్ ఉన్నా రాళ్ల దెబ్బలు మాకే పడుతున్నాయి సార్. ఆ గవర్నమెంట్ రాళ్ల దెబ్బలు మాకే పడుతుంది, ఈ గవర్నమెంట్ రాళ్ళ మేము కానీ ఖచ్చితంగా మేము నిబద్ధతగా ఉద్యోగం చేసుకుంటున్నాము. మొన్న బంగారపాలెం జరిగిన ఇన్సిడెంట్లో మాకు జరిగిన జిల్లాలో 3 పర్యటనలో సక్సెస్ఫుల్గా చేశారండి మా ఎస్పీ గారు. మేము గర్వంగా చెప్పుకోగలం. ఒక వ్యక్తి అన్కాన్షియస్, 4 మినిట్స్ అన్కాన్షియస్ అయినాడండి. మన ఎస్బీ ఇన్స్పెక్టర్ గారు వీళ్ళంతా సిపిఆర్ ఇచ్చి 4 మినిట్స్ అతను కోలుకున్నాడు.
సిపిఆర్ అని జరిగి ఉంటే ఏది పరిస్థితి?
4 మినిట్స్ అతను లేడు మనిషి. అలాంటి వ్యక్తిని సిపిఆర్ చేసి బ్రతికిచ్చినాం. ఎందుకు చేస్తున్నాం? మీరు ప్లాన్ చేసుకోండి, మీరు పర్మిషన్ అడగండి, దాని పక్కన మేము ప్లాన్ చేసుకుంటాం. బహిరంగ సభకు కానీ రూట్ మార్చేసినారు, మీ ఇష్టంగా అన్నారు. మేము మీరు ఇచ్చిన ప్లాన్ ప్రకారం మేము పర్మిట్ చేసిన రూట్లోనే మా ఎస్పీ గారు తీసుకెళ్లారు. ఇంతవరకు మీరు చూసి ఉండరు, ఐపీఎస్ అధికారి దగ్గరుండి మరీ పరీక్ష ఏదో సైడ్కి వెళ్ళిపోయి ఏదో చెప్తా ఉంటారు. కానీ మా ఎస్పీ గారు అట్లా కాదండి, దగ్గరుండి పర్యవేక్షణ చేసుకుని సక్సెస్ఫుల్గా చేసినారు. మీరు ఎంతమంది రాండి, మేము వదిలేసి ఉంటే ఏమవుతుందని మీకు వదిలేసిన చోట మీరు అట్లే అన్నారు, కరెక్ట్గా చేసినా ఇట్లే అన్నారు. టోటల్గా దెబ్బలు ఎవరికంటే పోలీసు వాళ్ళకి. దయచేసి ఇక మీదట పోలీసు వ్యవస్థ గురించి, పోలీసులు ఉద్యోగం చేసుకునే వాళ్ళ గురించి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాల్సని మరీ మరీ కోరుకుంటున్నామండి.